అమెరికా 39వ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూశారు. నిండు నూరేళ్లు జీవించిన ఆయన జార్జియాలోని తన స్వగృహంలో ఆదివారం రాత్రి తుది శ్వాస విడిచారు. అమెరికా ప్రజలకు ఎప్పుడూ అబద్ధాలు చెప్పనని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన నాయకుడు జిమ్మీ కార్టర్. వాటర్గేట్ కుంభకోణం తర్వాత తలెత్తిన గందరగోళం పరిస్థితుల మధ్య అమెరికా అధ్యక్షుడయ్యారు. వియత్నాం డ్రాఫ్ట్ ఎగవేతదారులకు క్షమాభిక్ష ప్రకటించిన వాతావరణ మార్పులను తీవ్రంగా పరిగణించి మొదటి అమెరికన్ ప్రెసిడెంట్గా కార్టర్ నిలిచారు. అంతర్జాతీయంగానూ తనదైన ముద్ర వేసిన జిమ్మీ కార్టర్ ఈజిప్ట్, ఇజ్రాయెల్ మధ్య చారిత్రాత్మక శాంతి ఒప్పందం కుదర్చడంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఇరాన్ బందీల సంక్షోభం, ఆఫ్ఘనిస్తాన్పై సోవియట్ యూనియన్ దాడిని ఆపడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 1918 ఎన్నికల్లో రొనాల్డ్ రీగన్ చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. కేవలం 6 రాష్ట్రాల్లో మాత్రమే ఈయనకు అనుకూల ఫలితాలు వచ్చాయి. వైట్ హౌస్ బాధ్యతల నుంచి నిష్క్రమణ తర్వాత శాంతి, పర్యావరణం, మానవ హక్కులు వంటి అంశాలపై కార్టర్ నిర్విరామంగా కృషి చేశారు. ఆయన కృషికి గుర్తింపుగా నోబెల్ బహుమతి కూడా వచ్చింది. అమెరికా చరిత్రలో ఎక్కువ కాలం జీవించిన అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ 2024 అక్టోబర్లో తన 100వ పుట్టినరోజు జరుపుకున్నారు. 1924 అక్టోబర్ 1న జార్జియాలోని ప్లేన్స్ అనే చిన్న పట్టణంలో జన్మించారు. నలుగురు సంతానంలో ఈయన పెద్దవారు. 1953లో తండ్రి మరణించడంతో ఇబ్బందుల్లో ఉన్న కుటుంబ వ్యాపార బాధ్యతలు చేపట్టేందుకు నేవీ నుంచి వచ్చేశారు. తండ్రి నుంచి సంక్రమించిన వేరుశెనగ సాగును కార్టర్ కంటిన్యూ చేశారు. కార్టర్ రాజకీయాల్లో క్షేత్రస్థాయి నుంచి వచ్చారు. జార్జియా సెనెట్కు పోటీ చేసి గెలిచారు. అనంతరం 1977 నుంచి 81 మధ్య దేశ అధ్యక్షుడిగా ఉన్నారు. పదవి విరమణ తర్వాత కార్టర్ నిరాడంబరమైన జీవన శైలిని ఎంచుకున్నారు. రాజకీయాల్లోకి రాకముందు నివసించిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లోనే శేష జీవితమంతా గడిపిన నిరాడంబరమైన అమెరికా అధ్యక్షుడు కార్టర్. ఆ ఇంటి విలువ సుమారు $167,000. అది వారి రక్షణ కోసం బయట పార్క్ చేసిన సీక్రెట్ సర్వీస్ వాహనాల విలువ కంటే కూడా తక్కువ. 2023 నవంబర్లో కార్టర్ భార్య రోసలిన్ 96 ఏళ్ల వయసులో మరణించారు. ఆమెతో 76 ఏళ్ల వైవాహిక జీవితం పంచుకున్నారు ఆయన. వారికి నలుగురు పిల్లలు, 11 మంది మనమలు, 14 మంది మనవరాలు ఉన్నారు.